విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఇప్పుడు ఏప్రిల్ మాస ఫలితాలు నేను చెప్పబోతున్నాను. ఈ ఏప్రిల్ నెలలో ఎవరికి ఏ రాశుల వారికి ఎలాగున్నది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, వారు ఏ దేవుణ్ణి పూజించాలి, వారికి ఎంత మంచి జరుగుతుంది అనేటటువంటిది ఈ ఏప్రిల్ మాస ఫలితాల్లో చెప్పబోతున్నాను. ఇది తెలుగు మాసం అయితే చైత్ర మాసం అవుతుంది. ఏప్రిల్ మాస ఫలితాలు చెప్పడానికి ముందు మార్చి ముప్పయో తారీఖు ఆదివారం నాడు ముప్పై మూడు పన్ రెండు వేల ఇరవై ఐదు రోజున మనకి ఉగాది వచ్చింది. తెలుగు సంవత్సరాది మన తెలుగు వారందరికీ కూడా నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ నూతన సంవత్సరానికి ఈ ఉగాదికి ఈ సంవత్సరం పేరు విశ్వవసు. విశ్వవసు అంటే విశ్వాసం అని అర్థమవుతుంది. ఈ ఈ ఈ నూతన సంవత్సరంలో అందరికీ చాలా బాగుంటుంది. ఆ ఆదాయం వృద్ధి అవుతుంది. గురువు అన్ని రాశుల వారికి కూడా మంచి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు. అట్లాగే అన్ని రాశుల వారికి కూడా చాలా బాగుంటుంది. ఆ దైవానుగ్రహం బాగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం అందరికీ విద్యార్థులకి, వ్యవసాయదారులకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి, అన్ని రకాల వాళ్ళకి, చేతి వృత్తుల వాళ్ళకి, ఈ ఇంట్లోనే ఉండేటటువంటి వాళ్ళకి, అందరికీ, పెద్దలకి, పిల్లలకి, అందరికీ కూడా ఈ ఈ విశ్వవసు నామం చాలా సంవత్సరం చాలా బాగుంటుంది. అందువల్ల ఈ సంవత్సరం అందరూ సుఖంగా సంతోషంగా ఉంటామని చెప్పవచ్చు. స సకాలంలో వర్షాలు కురుస్తాయి, నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రస్తుతం ఇబ్బంది ఉంది చాలా చోట్ల, కానీ అది అది తగ్గిపోతుంది. మంచి వర్షాలు పడడం వల్ల వచ్చే సంవత్సరానికి మనకి బాగుంటుంది. అయితే ఇది ఈ చైత్రశుద్ధ పాడ్యమి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు అయింది తెలుగు సంవత్సరాది. ఈ ఏప్రిల్ నెలలో ఇంక వచ్చే పండుగలు ఏంటి అంటే ముఖ్యంగా ఉగాది ఉగాది మొదలు నుంచి వసంత నవరాత్రులు ప్రారంభం. అమ్మవారి నవరాత్రులు నాలుగు రకాలుగా ఉంటాయి. అందులో ఈ వసంత నవరాత్రులు ఇప్పుడు ఈ ఏప్రిల్ నుంచి శ్రీరామనవమి వరకు అమ్మవారి లలిత అమ్మవారికి వసంత నవరాత్రులు చేస్తాము.
చైత్రశుద్ధ పాడ్యమి నుండి చైత్రశుద్ధ నవమి వరకు వసంత నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రుల్లో లలిత అమ్మవారిని, అదే లలిత, దుర్గా, ఎవరైనా రాజరాజేశ్వరి, అన్నపూర్ణ ఎవరైనా సరే ఈ అమ్మవారి నవరాత్రులు పూజించాలి. మనకి దేవి నవరాత్రులు ఎంత ముఖ్యమో ఈ వసంత నవరాత్రులు కూడా అంత విశేషంగా మనం పూజ చేయాలి, అమ్మవారి పూజ. ఇక ఈ ఏప్రిల్ నెలలో ఇంకొక పండుగ ఏంటంటే మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున స్కంద షష్ఠి, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. సో అందరూ సుబ్రహ్మణ్యేశ్వర పిల్లల కోసం కావాలనుకుంటున్న వారు, ధైర్య సాహసాలు కావాలనుకున్నవారు, ఎవరికైనా కుజ అను కుజగ్రహ అనుగ్రహం సరిగా లేదని అనుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరూ ఈ స్కంద షష్ఠి నాడు పూజ చేయడం చాలా ఉత్తమం. ఇక పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదున సంకష్టహర చతుర్థి, అంటే మనకి గణపతి పూజ ఈ రోజు విశేషంగా చేస్తారు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు గంటలకి ఆ వినాయకుడు పూజ చేసి చంద్రుణ్ణి చూసి భోజనం చేయాలి. ఇది స్కంద సంకష్టహర చతుర్థి. మనకు కావాలన్న తీరని కోరికలు ఏమున్నా, ఏ రకమైన కోరికైనా సరే తీరుతుంది. ఈ గణపతికి గణి గరికతో పూజ చేయడం ఈ రోజు విశేషం. ఈ స్కంద షష్ఠి, సంకష్టహర చతుర్థి మీనరాశి వాళ్ళు, రేవతి నక్షత్రం వాళ్ళు కం వారి వారి జాతకం ప్రకారం రేవతి నక్షత్రం వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి తప్పకుండా చేయాలి. అందువల్ల ఇవి మనకి ఈ మాసంలో ఉన్నటువంటి పండుగలు. తదుపరి వృశ్చిక రాశి. ఇది ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అవుతుంది. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చికంలో విశాఖ నాలుగు పాదాలు, అనురా విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. అందువల్ల ఈ రాశి వారికి గురువు రాహువు లోహమూర్తిగాను, శని కేతువు శని రజతమూర్తిగాను, కేతువు తామ్రమూర్తిగాను ఉన్నారు. అంటే మొన్న తొమ్మిది గ్రహాల్లో నాలుగు గ్రహాలే ఏ జాతకుడికైనా ఇబ్బందులు పెట్టినా మంచి ఫలితాలు ఇచ్చినా నాలుగు గ్రహాలు ఇస్తాయి. మిగతా గ్రహాలు తొందర తొందరగానే ఒక రాశి నుండి ఒక రాశికి మారుతాయి కనుక వాటి వల్ల వచ్చే ఇబ్బందులు తాత్కాలికంగా ఉంటాయి. అయితే ఈ గ్రహాలు నాలుగు గ్రహాలు ఇచ్చేటటువంటి ఇబ్బందులు కొంచెం ఎక్కువ కాలం ఉంటాయి కనుక అది మనకి చాలా ఇబ్బందులు గురి చేస్తాయి. ఈ గురువు ఎక్కడ ఏ రాశిలో ఉన్నా మినిమం ఒక సంవత్సరం ఆ రాశిలో ఉంటారు. శని రెండున్నర సంవత్సరాలు ఉంటారు. కేతువు రాహు అయితే సంవత్సరం పైన ఉంటారు. ప్రస్తుతం మనకు ఉగాది రోజుకి మనకి ఆరు గ్రహాలు మీనరాశిలో రాబోతున్నాయి. ఆల్రెడీ అక్కడ శుక్రుడు, బుధుడు, రవి, రాహు ఉన్నారు. కుంభం నుంచి శని ముప్పయో తారీఖు నాటికి మీనంలోకి వెళ్తారు. అలాగే చంద్రుడు గోచార రీత్యా మీనంలోకి వస్తున్నారు. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఐదో ఇంట్లో ఆరు గ్రహాలు స్థితి పొందుతున్నాయి. అందువల్ల వీళ్ళకి పంచమం అంటే చాలా పుణ్యం పుణ్యస్థానం, అది మంత్రస్థానం కనుక వృశ్చిక రాశి వాళ్ళకి ఈ పంచమ స్థానంలో ఆరు గ్రహాలు స్థితి పొందడం అనేది వాళ్ళకి మంచి జరుగుతుంది అన్నమాట. ఇక ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఈ మాసం అంతా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులు పరీక్షలు చాలా బాగా రాస్తారు. వాళ్ళు ర్యాంకులు కూడా సంపాదించుకునే అవకాశం ఉంది ఈ రాశిలో వాళ్ళకి. వాళ్ళు చదివినవన్నీ ఎగ్జామ్లో రావడము, వచ్చినా కూడా రాయగలగడము వీళ్ళకి ఈ మాసంలో ఉన్నటువంటి ప్రత్యేకత అన్నమాట. అందువల్ల విద్యార్థులు కష్టపడి చదివితే వాళ్ళకి ఇంకా వెనక్కి చూ చూడవలసిన పని లేకుండా వీళ్ళు మంచి ర్యాంకులు సంపాదించుకోగలుగుతారు. అదే విదేశాలకు వెళ్ళి చదువుదాం అనుకుంటున్న వాళ్ళకు కూడా మంచి అవకాశాలు ఇప్పుడు ఉన్నాయి. వీళ్ళకి చాలా మంచి ఆదాయం ఉంటుంది. ఎన్ని రకాలుగా మీరు ఆదాయానికి మార్గాలు వేసుకున్నారో అన్ని మార్గాల నుంచి కూడా ఆదాయం వచ్చే అవకాశం చాలా బాగా ఉంది. ఉద్యోగస్తులకైతే చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి చాలా బాసులు ఇష్టపడతారు వీళ్ళని. వీళ్ళు చేసే వర్క్ కూడా చాలా బాగా ఉండడము, వీరికి మంచి సులువుగా ఈజీగా పనిచేసేటటువంటి మెథడ్స్ తెలియడము, ఎంత పని ఎలా చేయాలి అని అది వృత్తిలో నిబద్ధత, వీళ్ళకి ఉద్యోగం వాళ్ళు చేసే వర్క్ లో వాళ్ళకున్న నిబద్ధత వీళ్ళని మంచి పైకి తీసుకెళ్తుంది. వీళ్ళకి అందువల్ల బాసులు వీళ్ళంటే ఇష్టపడ్డము, వీళ్ళకి మంచి పదోన్నతులు ఇవ్వడము, లేదా మంచి అవార్డ్స్ ఇవ్వడము, మంచి ఇంక్రిమెంట్స్ ఇవ్వడము ఈ మాసంలో వీళ్ళకి జరుగుతుంది. ఇంకా కొత్తగా పరిచయాలు పెరుగుతాయి. ఆ కొత్త పరిచయాలు ఎప్పుడు కూడా మనకి మన మన స్టేటస్ ని పెంచుతూ ఉంటాయి. అలాగే వాళ్ళకి వీళ్ళ వల్ల మంచి జరుగుతుంది. అదే ఇంకా మంచి సంఘంలో పలుకుబడి ఉన్న వాళ్ళ పరిచయం అయితే అది వీళ్ళకి చాలా మంచిగా ఉంటుంది అనమాట. వాహన సౌఖ్యం ఉంది. వాహనాలు కొనుక్కోదలుచుకున్న వాళ్ళు వాహనాలు కొనుక్కుంటారు. అలాగే ప్రయాణాలు చేయాలనుకుంటున్న వాళ్ళు కూడా మంచి ప్రయాణం చేయొచ్చు. ఈ మాసంలో వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేవు. అయితే కొంతమందికి ఎవరికైతే కొంచెం గ్రహస్థితి అనుకూలంగా లేదో వాళ్ళకి కొద్దిగా ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందువల్ల మీరు ప్రయాణం చేసే ముందు ఒకవేళ సొంత వాహనంలో వెళ్తున్నప్పుడైతే కొంచెం ఆ వాహనం కండిషన్ ఉందో లేదో చూసుకోవడము, జాగ్రత్తగా లిమిట్స్ లో వెళ్ళడము చేయడం చాలా మంచిది. ఇంకా ఈ రా ఈ రాశిలో వాళ్ళకి ధైర్యంగా ఉంటారు. పనులు వేగంగా అయిపోతూ ఉంటాయి.
అన్ని విధాలా బాగుంటుంది. స్త్రీల మూలంగా కొంచెం కలహాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా బంధుమిత్రులు తాకిడి, బంధుమిత్రులు వీళ్ళింటికి రావడం అది చాలా ఎక్కువ అవుతుంది ఈ మాసంలో. ఇంకా శుభకార్యాలకు సంబంధించి, బంధుమిత్రులకు సంబంధించి వ్యయం ఈ మాసంలో వీళ్ళు చేయాల్సిన అవసరం ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఆ ఖర్చులు కొంచెం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏంటంటే గురు రాహువులకు జపాలు చేయించుకోవడము, విష్ణు సహస్రపారాయణం, లలిత సహస్రపారాయణం చేయాలి. అట్లాగే మనకి సరస్వతి మా సరస్వతి మాత నది పుష్కరాలు వస్తున్నాయి నా మే నెలలో, ఆ పుష్కరాలకు వెళ్ళడము, మళ్ళీ ద్వా ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ అష్టాదశ శక్తి పీఠాలు వీళ్ళు సందర్శించడం చాలా చెప్పుకోదగినటువంటి పరిహారాలు.